Welcome to A S C News. Two wheeler mechanic సమస్యలను పరిష్కరించండి. టూవీలర్ మెకానిక్ రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మారావు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో పర్యటనలో భాగంగా రాష్ట్ర కమిటీలు మరియు జిల్లా కమిటీల సభ్యులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మారావు మాట్లాడుతూ, two wheeler mechanical, three wheeler మెకానికల్కు మెకానిక్లందరికీ ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, వారిని ప్రభుత్వం గుర్తించాలని, ఇన్సూరెన్స్ మరియు స్కిల్ డెవలప్మెంట్ మొదలైనవి ఏర్పాటు చేసి మెకానిక్లను ఆదుకోవాలని అన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కనీసం గుర్తింపు కూడా నోచుకోలేదని, నేటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వమైన మమ్మలను గుర్తు చేసుకోవాలని అన్నారు. మా హక్కులు సాధన కోసం పోరాటం చేస్తామని అన్నారు. రాష్ట్రంలో టూ వీలర్ మెకానిక్లు సుమారు ఎనిమిది లక్షల మంది ఉంటుండగా, మొత్తం ఆల్ మెకానిక్ ఇరవై ఐదు లక్షల మందిలో ఉన్నారని, వారి యొక్క సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం president P Laxman, Srikakulam secretary Varma, state secretary Sahed Azad, joint secretary Ramana, Kakinada మాజీ ప్రెసిడెంట్ తిరుమలరావు, గోవింద్, దొరబాబు, పి నాగేశ్వరరావు, పఠాన్ ఖాన్, టి మధుబాబు, అప్పన్న, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
నా పేరు దాయనేని ధర్మారావు అండి. ఆంధ్రప్రదేశ్ two wheeler workers welfare association రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ద్రాక్షారామంలో ఆరో వార్షికోత్సవ ద్రాక్షారామ యూనియన్ తరఫున యావత్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలో పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ మన పిఠాపురంలో సోదరుడు మాజీ సెక్రటరీ గారు కాను గారు వాళ్ళ పాప మెచ్యూర్ అయిన సందర్భంగా ఆశీర్వదించాలని చెప్పి కృష్ణా కాకినాడ జిల్లా పెద్దలు అట్లాగే స్టేట్లో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వారి ఇంటికి రావడం జరిగింది, వారి పాపని ఆశీర్వదించడానికి. అట్లాగే మేమందరం కూడా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మెకానిక్ సోదరులు అంతా కూడా టూ వీలర్ మెకానిక్లే కాకుండా త్రీ వీలర్ అందరం కూడా కలిసి ఒక మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు కావాలని చెప్పి, కార్పొరేషన్ కావాలని చెప్పి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా సానుకూలంగా అనుకూలంగా ఉండడం జరిగింది. అట్లాగే మన కార్మిక శాఖ మినిస్టర్ సుభాష్ గారిని కూడా వాళ్ళు కలవాలని చెప్పి ప్రత్యేకంగా ఆ ప్రోగ్రాంగా ఆయన కూడా ఆహ్వానించారు. కానీ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బర్త్డే కార్యక్రమంగా పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటూ వాళ్ళ నాన్నగారిని పంపించడం జరిగింది. వాళ్ళ నాన్నగారు కూడా ఎంతో బాగా మాట్లాడి తప్పకుండా సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రివర్యులు మీ న్యాయమైన కోరికల్ని తీరుస్తారని చెప్పి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మీ డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి, అట్లాగే మనం ఏవైతే మనం మెకానికల్గా ఇంతవరకు ఎప్పుడు కూడా టూ వీలర్ మెకానిక్ ఎప్పుడు కార్మిక సంఘంలో గుర్తింపు అనేది లేదు, గుర్తింపు అనేది లేదు.
ఏమేమి కోరికలండి?
ఎట్లా అంటే ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళకి ఒక కార్పొరేషన్ ఉంది, అట్లాగే మన స్వర్ణ కార్మికులకు ఒక కార్పొరేషన్ ఉంది, నాయ బ్రాహ్మిన్స్కి ఒక కార్పొరేషన్ ఉంది, వివిధ కులాల కార్పొరేషన్ ఉంది. అట్లాగే మేము మెకానికల్గా టూ వీలర్ వాళ్ళు అయితే రమారమి.